ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన సాయి కుటుంబ సభ్యులందరిపైన ఆ సాయినాథుని కరుణా కటాక్షాలు సంపూర్ణంగా ఉండాలని, మీ కోరికలు అతి త్వరలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరి సపోర్టు మన ఛానల్కి ఎంతో అవసరం. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనం అందరం వెళ్ళిపోదాము. ఏ వ్యక్తి కోసమైతే ఇంతగా నిరీక్షిస్తున్నావో ఆ వ్యక్తి రాకతో ఒక్కసారిగా నీ జీవితమే మారబోతోంది బిడ్డ. నీవు ప్రాణంలా ప్రేమించిన వ్యక్తి నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. నీ ప్రేమను ఇప్పుడిప్పుడే తెలుసుకోగలుగుతున్నారు. ప్రస్తుతం ఆ వ్యక్తి చాలా బాధలో ఉన్నారు. నీ స్వచ్ఛమైన ప్రేమను గుర్తించకుండా వారి స్వలాభం గురించి ఆలోచించి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. వారికున్న డబ్బు ఆశతో కావచ్చు, లేదా డబ్బులు సంపాదించాలన్న ఆకాంక్షతో కావచ్చు, ఇతరులు చెప్పే మాయమాటలు కావచ్చు, తల్లిదండ్రులు పెట్టే ఆంక్షలు కావచ్చు, లేదా బంధువులు స్నేహితులు చెప్పేది వారు చెప్పే చెప్పుడు మాటల వల్ల కావచ్చు. నీ ప్రేమను అర్థం చేసుకోకుండా నిన్ను కాదనుకుని దూరంగా వెళ్ళిపోయి ఉండవచ్చు. ప్రస్తుతం వారు ఉన్న పరిస్థితులలో చాలా బాధతో ఉన్నారు. వారు మిమ్మల్ని కాదనుకొని ఏ దానికోసమైతే పరుగు పెట్టారో, ఎవరి మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకున్నారో, నీ స్వచ్ఛమైన ప్రేమ ముందు అవేవి సాటి రావని ఇప్పుడిప్పుడే తెలుసుకుని బాధపడుతున్నారు. కంటికి కమ్ముకున్న పొరలు ఒక్కొక్కటిగా తొలగిపోయి నీ ప్రేమ కావాలని కోరుకుంటున్నారు. ఎలాగైనా నీ మనసును మళ్ళీ గెలవాలని ప్రయత్నిస్తున్నారు. నీ మనసును ఎంతగానో గాయపరిచి తాను ఎన్నుకున్న మార్గంలో పయనించినందుకే పశ్చాత్తాపపడుతున్నారు. ఇప్పుడిప్పుడే నీ విషయంలో ఎంతటి తప్పులు చేశానని, ఇప్పుడు తన పక్కనున్న వ్యక్తుల వల్ల ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారో అతనికి ఇప్పుడిప్పుడే తెలియవస్తుంది. ఏది నిజం, ఏది అబద్ధం అన్న జ్ఞానోదయం వారిలో మొదలయ్యింది. నా చెడు కర్మే నాకు ఇలాంటి ఆలోచనలకు తావిచ్చింది. ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి మనసును తీవ్రంగా గాయపరిచి నా స్వార్థం కోసం దూరంగా వెళ్ళిపోయినందుకే ఈరోజు ఈ కర్మను అనుభవిస్తున్నాను అని మీ గురించి అనుక్షణం ఆలోచించుకుంటూ తీవ్ర వేదనతో పశ్చాత్తాపపడుతున్నారు. గతంలో ఉన్న సంతోషకరమైన జీవితం మీ మధ్య మళ్ళీ రావాలని ఎంతగానో కోరుకుంటున్నారు. ఎవరో చెప్పారని మరి ఏదో కావాలని నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో అక్కడ వారు ఏమాత్రం సంతోషంగా లేరు. వారికి అనుక్షణం మీ స్వచ్ఛమైన ప్రేమ, మీ మధ్య జరిగిన మధురమైన సంభాషణలు పదే పదే గుర్తుకు వచ్చి బాధపడుతున్నారు.
తీయటి జ్ఞాపకాలు, మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ తల్లడిల్లిపోతున్నారు. తన చుట్టూ ఉన్న ముళ్ళ కంచెలను తొలగించుకొని ఎంత వీలైతే అంత త్వరగా మీతో మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలని ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం తన మనసులో ఉన్నది ఒక్కటే ఆలోచన, వెంటనే మీ వద్దకు వచ్చి క్షమాపణ చెప్పుకోవాలని, మీరు తనను క్షమించాలని, అలాగే తన ప్రేమను మీ ముందు వ్యక్తపరచాలని ఇలా ఎన్నెన్నో ఆలోచనలతో కాలం గడుపుతున్నారు. నిన్ను వదిలి వెళ్ళినందుకు అక్కడ ఆనందంగా జీవిస్తున్నారు అని నీవు అనుకుంటున్నావు, కానీ అక్కడ పరిస్థితులు నువ్వు అనుకున్నంత ఆనందకరంగా లేవు. వారు మీ నుండి దూరంగా వెళ్ళిపోవడానికి కారణాలు ఏవైనా ఉండొచ్చు, ఎన్నైనా ఉండవచ్చు. వారి కుటుంబం వైపు నుండి కానీ, కెరియర్ వైపు నుండి కానీ, డబ్బు పరంగా కానీ, ఎదుటివారి మాయలుగా పడి ఉండవచ్చు. కానీ కారణం ఏదైనా సరే నిన్ను మానసిక వేదనకు గురి చేసి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. తిరిగి ఇప్పుడిప్పుడే వారు నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఎంతో ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి మనసును గాయపరిచి తీవ్రమైన దుఃఖానికి కారణమయ్యేలా చేశానే. నన్నే ప్రాణంగా ప్రేమించి నా కోసం ఎంతో సమయాన్ని వెచ్చించింది. నా గురించి ఎంతమందితోనో అవమానాలు పడి నా కోసం, నా ప్రేమ కోసం ఎన్నో త్యాగాలు చేసి అనుక్షణం నన్నే తలుచుకుంటూ బ్రతికిన వ్యక్తి గురించి, వారి మనసు గురించి ఏమాత్రం ఆలోచించకుండా నా స్వార్థం చూసుకొని దూరంగా వెళ్ళిపోయాను. ఇప్పుడు వారు ఎలా ఉన్నారు? వాళ్ళు నా గురించి ఒక్కసారైనా ఆలోచిస్తున్నారా లేదా అని అనుక్షణం నీ గురించి ఆలోచిస్తున్నారు. వారు చేసిన తప్పులను తెలుసుకుని ఎప్పుడెప్పుడు వారి ప్రేమను మీ ముందు వ్యక్తపరచాలని ఆరాటపడుతున్నారు. వారు చేసిన తప్పును పూర్తిగా తెలుసుకొని మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ముందుకు త్వరలో రాబోతున్నారు. అలా వచ్చిన వ్యక్తిని ఆ రోజు అలా అన్నావు, ఈరోజు ఇలా ఉన్నావు, అప్పుడు అలా చేశావు, ఇప్పుడు ఇలా చేస్తున్నావు అని జరిగిపోయిన గతాన్ని ఏమాత్రం తవ్వుకోవద్దు. క్షమించమని నీ ముందుకు వచ్చిన వారి తప్పులను పెద్ద మనసుతో అర్థం చేసుకొని వారిని ప్రేమతో ఆహ్వానించు. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే వారు దూరం అయ్యారనే కదా. ఇన్ని రోజులు నీవు ఆకలి దప్పులు మానేసి మానసికమైన వేదనతో ఆ వ్యక్తి గురించి తీవ్రంగా ఆలోచిస్తూ నీలో నీవు అనుక్షణం కుమిలిపోతూ అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నావు. నీ ప్రతి కన్నీటి బొట్టును నేను చూస్తూనే ఉన్నాను తల్లి. నీ కన్నీటిని చూసినప్పుడు నా మనసు ఎంతగానో తల్లడిల్లిపోతున్నది బిడ్డ. అందుకే నీ పైన ప్రేమతో ఈ మాటలు చెబుతున్నాను. వారు నీ వద్దకు వచ్చినప్పుడు వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నీ కోసం ఎంతో దూరం నుండి వెతుక్కుంటూ వచ్చిన నీ బంధాన్ని నీవు కాక ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు.
చేసిన తప్పులను మన్నించి నీ జీవితంలోకి ప్రేమగా ఆహ్వానించు. వారు నీ జీవితంలోకి అడుగు పెట్టగానే నీవు ఊహించిన ఆనందాన్ని, సంతోషాన్ని, ఒక్కొక్కటిగా శుభవార్తను తప్పకుండా వింటావు, చూస్తావు. నేను నీతో చెప్పే ప్రతి మాట అక్షరాలా నిజం. నీవు ప్రేమించిన వ్యక్తితోనే అద్భుతమైన జీవితం ముందు ముందు ఏర్పడబోతుంది. ఏ వ్యక్తితో అయితే నీ జీవితం సాగించాలని కోరుకున్నావో ఆ జీవితం నీకు సొంతమవబోతుంది. నిన్ను అపార్థం చేసుకుని దూరంగా వెళ్ళిపోయినా సరే నువ్వేంటో, నీ ప్రేమేంటో తెలుసుకొని నిన్ను వెతుక్కుంటూ ప్రేమతో నీ వద్దకు వస్తున్న వ్యక్తి తప్పులను క్షమించి నీ జీవితంలోకి ఆహ్వానించు. ఆ వ్యక్తి రాకతో మీ ఇద్దరి జీవితం సంతోషమయంతో మారిపోతుంది. ఇన్నాళ్ళుగా నువ్వు పడిన బాధలు, వేదనలు, మానసికమైన క్షోభ ఇక చాలు తల్లి. ఇక నుండి అయినా నీవు కోరుకున్న వ్యక్తితో నీ జీవితాన్ని ఆనందంగా ముందుకు కొనసాగించాలి. రాబోయే రోజుల్లో నీవు, నీ పిల్లలు, నీ కుటుంబంతో సంతోషంగా గడపాలన్నదే నా కోరిక. బాబా, నేను ప్రేమించిన వ్యక్తి నన్ను వదిలి వెళ్ళారు. నేను ఒంటరైపోయాను. బాధ్యతలన్నీ నా పైన చుట్టుముట్టాయి. ఇప్పుడున్న పరిస్థితులలో జీవితంలో నేను ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఎంతో ఆ వ్యక్తిపైన నమ్మకాన్ని పెట్టుకొని ప్రాణంలా ప్రేమించినందుకు ఇలా నన్ను వదిలి వెళ్ళిపోయారు. ఎప్పుడూ ఊహించలేదు. నాకు బ్రతకాలని లేదు బాబా అని అనుక్షణం రోదిస్తూ కృంగి కృషించిపోయావు కదా తల్లి. నీ బాధను చూసి నా మనసు ఎంతగానో ద్రవించిపోయింది. ఇన్నాళ్ళుగా నువ్వు పడిన మానసిక బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఇక చాలు బిడ్డ. బాధలన్నీ దూరం కాబోతున్నాయి. నీ జీవితంలో శుభగడియలు ఆరంభమవుతున్నాయి. ఎన్నో శుభవార్తలను నీవు అందుకోబోతున్నావు. సంతోషకరమైన శుభవార్తలను ఆహ్వానం పలుకు. ఏ వ్యక్తి కోసమైతే ఇంతగా పరితపించిపోతున్నావో ఆ వ్యక్తి రాకతో ఒక్కసారిగా నీ జీవితమే మారబోతోంది. నీవు కోరుకున్న విధంగా నీ భవిష్యత్తు ఆనందకరంగా తీర్చిదిద్దబోతున్నాను. నేను చెప్పే ఈ ఒక్క మాట బాగా గుర్తుంచుకో. నీవు ఎంతో ధైర్యశాలివి. ఇప్పుడున్న పరిస్థితులను చూసి ఆ ధైర్యాన్ని చాలా కోల్పోతున్నావు. నీకు నివ్వుగా నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయావు. ప్రపంచంతో సంబంధ బాంధవ్యాలు వద్దనుకున్నావు. అలా ఎప్పటికీ ఆలోచించకు. ఎంతటి కష్టం వచ్చినా, నీ మనసు ఎంత బాధలో ఉన్నా సరే నీ పైన నీకున్న నమ్మకాన్ని, నీలో ఉన్న ధైర్యాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. నీ మనసులోని ప్రేమ, బలమైన ఒక్క సంకల్పమే జీవితంలో నీవు అనుకున్న స్థానానికి నీ వాళ్లకు దగ్గర చేస్తుంది. నీ విజయానికి కూడా దోహదపడుతుంది. ఏ సమయానికి ఏమి జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. నీకు వచ్చిన ఈ అవకాశాన్ని దూరం చేసుకోవద్దు.
మనసును కష్టపెట్టుకుంటూ నీ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా సుదీర్ఘమైన ప్రయత్నం చేస్తే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. మంచి మంచి అవకాశాలు ఎన్నో ఇక ముందు నీ చెంతకు చేరబోతున్నాయి. నీ జీవితంలో అనుకోని అద్భుతాలను ఎన్నో చూడబోతున్నావు. ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ఈ సాయి ఎప్పుడూ నీకు తోడు నీడలా ఉంటాడు. నీ చేతిని వదిలి ఎప్పటికీ దూరంగా వెళ్ళిపోడు. నీవు చేసే ప్రతి పనిలో నా ఆశీర్వాద బలం ఎప్పుడూ ఉంటుంది. నీ మార్గంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలను దూరం చేసే బాధ్యత నాది. నీకు ఒక మంచి జీవితం అందించడమే నా లక్ష్యం. విలువైన సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా నీ మనసులోని భారాన్ని నా పైన వదిలేసి ప్రశాంతంగా ఉండు. నీకేం కావాలో సరైన సమయంలో నేనే అందిస్తాను. ఎప్పుడూ నీకు తోడుగా, నీడగా, నీ వెంటే రక్షణగా ఉంటాను. నీవు కోరుకున్న వ్యక్తితో, మీ కుటుంబంతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా జీవిస్తావు. ఇక నుండి నీ జీవితమంతా ఆనందమయమే అవుతుంది. ఇది ఈ సాయి నీకు ఇస్తున్న ఆశీర్వాద బలం. నేను చెప్పే ప్రతి మాట పైన శ్రద్ధ, సబూరి, నమ్మకంతో నా పైన పూర్తి విశ్వాసంతో ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.